నేను Doctor N Upendra Kumar, senior consultant urologist, CARE Hospitals, Nampally. మనం ఇవాళ కిడ్నీ స్టోన్స్ గురించి తెలుసుకుందామండి. చాలామందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి అసలు ఎందుకు వస్తాయి, దానికి గల కారణాలు ఏంటి, మనం దాన్ని ఎలా ధృవీకరించాలి, దానికి ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి. సో మొట్టమొదటిగా మనం అసలు కిడ్నీ స్టోన్స్ ఎందుకు వస్తాయో దాని గురించి తెలుసుకుందాం. అవి ఎన్ని రకాలు కూడా తెలుసుకుందాం. యాక్చువల్గా కిడ్నీ స్టోన్స్ అనేవి రెండు రకాలు ఉంటాయండి కామన్గా జనరల్గా మనం చూసేవి. ఒకటి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అంటాము, రెండోదేమో యూరిక్ యాసిడ్ స్టోన్స్ అంటాం. రేర్గా కొన్ని స్టోన్స్ ఉంటాయి, దాన్ని ఇన్ఫెక్షన్ స్టోన్స్ అని కూడా అంటాం. అంటే జనరల్గా చాలామందికి ఆడవాళ్ళలో పర్టికులర్గా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల స్టోన్స్ ఫామ్ అవుతాయి, దాన్ని ఇన్ఫెక్షన్ స్టోన్స్ అంటాం. సో ఈ మూడు రకాల స్టోన్స్ వస్తాయి మనకు జనరల్గా. దేనివల్ల వస్తాయి అసలు, ఇవి కారణాలు ఏంటి మనకు దీనివల్ల? ఫస్ట్ ఏంటంటే మనం వాటర్ సరిగ్గా తీసుకోకపోతే, అంటే తాగే పదార్థాలు ఏవైతే ఉంటాయో డైలీ మనము జనరల్గా ఒక త్రీ టు ఫోర్ లీటర్స్ తాగాలి యాక్చువల్గా. అది కూడా ఎట్లా అంటే ప్రతి గంటకి ఒక గ్లాస్. సో మనము తక్కువ వాటర్ తీసుకున్నందువల్ల బాడీలో వాటర్ తగ్గిపోయి డీహైడ్రేషన్ వచ్చి దానివల్ల స్టోన్స్ అనేవి క్రిస్టలైజ్ అయ్యి మనం ఎక్కువ రోజులు కానీ ఇలా చేస్తే స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. రెండోది ఏంటంటే చాలామందికి గౌట్ అని ఒక జబ్బు ఉంటుంది, దానిలో యూరిక్ యాసిడ్ అనేది పెరిగి దానివల్ల మూత్రం ద్వారా వెళ్ళి స్టోన్స్ ఫామ్ అవడానికి ఛాన్స్ ఉంది. మూడోది ఏంటంటే హైపర్ పారాథైరాయిడిజం అని ఒక థైరాయిడ్ గ్లాండ్ పక్కనే ఉంటుంది పారాథైరాయిడ్, అది కూడా ఎక్సెస్గా ప్రొడ్యూస్ అయినప్పుడు హార్మోన్, దానివల్ల స్టోన్స్ వస్తూ ఉంటాయి. చాలామంది నాన్ వెజ్ అది ఎక్కువ తింటుంటారు, పర్టికులర్గా రెడ్ మీట్ అంటాం, దానివల్ల కూడా స్టోన్స్ వస్తాయి. అట్లనే ఎక్కువగా సాల్ట్ తినేవాళ్ళు, తర్వాత ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, ఒబేసిటీ అంటాం. సో ఓవర్ వెయిట్ ఉంటే దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. అండ్ ఇవి కాకుండా చాలామంది చాలామందిలో ఇన్ఫెక్షన్స్ అనేవి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, దానివల్ల కూడా స్టోన్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత కొన్ని మందులు వాడినందువల్ల కూడా స్టోన్స్ అనేవి వస్తాయండి. సో ఇవన్నీ కూడా మనకు జనరల్గా చూసుకుంటే ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి స్టోన్స్ రావడానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్, మనం తీసుకునే ద్రవ పదార్థాలు ఎప్పుడైతే తక్కువ తీసుకుంటామో, డైలీ మనం త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకోవాలంటే ఒక పదిహేను నుంచి పదహారు గ్లాసెస్ ఎవరైతే తక్కువ తీసుకుంటారో వీళ్ళకి ఈ స్టోన్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది.